ఆరే కల్లులో వెలసిన వాడు, భక్తి భావనతో మెలిగిన వాడు.
ఆరే కల్లులో వెలసిన వాడు, భక్తి భావనతో మెలిగిన వాడు.
బాల్యమందున నాగన్న తాత దైవ చింతనలో ఉన్నవాడు.
బాల్యమందున నాగన్న తాత దైవ చింతనలో ఉన్నవాడు.
దాన ధర్మము చేయుచు తాత ధరణి దాతగా వెలిగినాడయ్యా.
అవనిలో వెలసిన నాగన్న తాత, నీ కమ్మని చరితం తెలిపెదమయ్యా. విన్న వారికి శుభముల నొసగి కలకాలం నువ్వు కాపాడు తాతయ్యా.
యౌవనమందున నాగన్న తాత ఈరమ్మ తను పరిణయమాడే.
యౌవనమందున నాగన్న తాత ఈరమ్మను తన పరిణయమాయే.
ఎన్ని రోజులు గడచిన గాని సంతానంబు కలుగకపోయే.
ఎన్ని రోజులు గడిచిన గాని సంతానంబు కలుగకపోయే.
తిరుపతి స్వామిని మదిలో తలచి నాగన్న తాత భక్తి భావనతో
అవనిలో వెలసిన నాగన్న తాత, నీ కమ్మని చరితం తెలిపెదమయ్యా. విన్న వారికి శుభముల నొసగి కలకాలం నువ్వు కాపాడు తాతయ్యా.
వెంకటేశుని వరము చేతనే ముగ్గురు శిశువులు జన్మించారు.
వెంకటేశుని వరము చేతనే ముగ్గురు శిశువులు జన్మించారు.
అందులో ఇద్దరు పుత్రులైరి, ఒక్క కూతురు జన్మించెనయ.
అందులో ఇద్దరు పుత్రులైరి, ఒక్క కూతురే జన్మించెనయ.
పెద్ద చిన్న రామదాసులు దొడ్డమ్మాయను కూతురు కలిగెనయా.
అవనిలో వెలసిన నాగన్న తాత, నీ కమ్మని చరితం తెలిపెదవయ్యా. విన్నవారికి శుభముల కొసగి కలకాలం నువ్వు కాపాడు తాతయ్యా.
వెంకటేశుని మొక్కులు తీర్చక గ్రామము నుండి బయలుదేరిరి.
వెంకటేశుని మొక్కులు తీర్చక గ్రామము నుండి బయలుదేరి
సాష్టాంగ వందనమాచరించుచు తిరుపతి చేరే నాగన్న తాత.
సాష్టాంగ వందనమాచరించుతూ తిరుపతి చేరే నాగన్న తాత.
సతిసుతులందరూ పాదయాత్రతో వెంకటేశుని సన్నిధి చేరారు.
అవనిలో వెలసిన నాగన్న తాత, నీ కమ్మని చరితం తెలిపెదమయ్యా, విన్నవారికి శుభముల నొసగి కలకాలం నువ్వు కాపాడు తాతయ్యా.
వెంకటేశుడే నాగన్న తాతకు దర్శనమిచ్చి లింగమునిచ్చే.
వెంకటేశుడే నాగన్న తాతకు దర్శనమిచ్చి లింగమునిచ్చే.
గ్రామమందున ప్రతిష్ఠ చేసి తిమ్మప్పాయను నామము పిలచే.
గ్రామమందున ప్రతిష్ఠ చేసి తిమ్మప్పాయను నామం పిలిచే.
నాటి నుండి ఈనాటి వరకు తిమ్మప్పాయని పిలువసాగిరయ్యా.
అవనిలో వెలసిన నాగన్న తాత, నీ కమ్మని చరితం తెలిపెదమయ్యా, విన్నవారికి శుభముల నొసగి కలకాలం నువ్వు కాపాడు తాతయ్యా.
శ్రీ గంజల్ల బడే సాబ్కా శిశుడు శ్రీ అక్కడ పదహైదు పదహారు ఉరుస అయిపోయిన వెంటనే మన ఆరేకల్లో జల్లి నాగన్న తాతది ఇరవై రోజున గంధము ఉరుస జరుగుతుంది. పల్లెలు నెల్లి మేక పల్లెలు వరిలో అన్నదాన కార్యక్రమం పెడుతున్నారు. అందరూ కూడా భోజనాలు చాలా ప్రశాంతంగా జరుగుతున్నవి. ఇది మాకు చాలా సంతోషం. ఇంకా ఒకటి, మా పూజలు కూడా మా ఊర్ల గ్రామంలో ఇంటి ఇంటికి పోయి గడప గడపకి గుర్రం సవారి వెళుతుంది. ఈ ప్రతి ఒక్క ఇల్లు గంధము దిగే వరకు అన్నం ఒక్క పొద్దుతో ఉండి గంధము దిగే వరకు చూసుకునే వరకు మన వాకేన్లు వేసేది లేదు, ఇక్కడ ముచ్చేది లేదు. అక్కడ ఒక రాత్రి ఒక పొగులు పడుతున్నది కాబట్టి ఆ గంధము దిగేంత వరకు జల్తార వరకు ఒక్క పొద్దుతో చేస్తున్నారు మా ఊర్లో ప్రజలు, పెద్దలు అందరూ కూడా. ఈ సహకారంతో మా మాకందరికీ కూడా సంతోషమని మరి మరీ కోరుతున్నాం. పూజారి నాగన్న, జల్లి నాగన్న తాత, మనుమడు వంశీకుడు.
మా మా తాత వంశీకులము, సొంత మా జేజి తాత మనముడు నేను.
అందరికీ నమస్కారము. అయ్యా, నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఇక్కడ కర్నూలు జిల్లా ఆదోని మండలము ఆరెకల్ గ్రామంలో జల్లి నాగన్న తాత వారి ఉరుసు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ జల్లి నాగన్న తాత ఎవరు అంటే శ్రీ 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 సద్గురు గంజల్ల బడే సాహెబ్ స్వాముల వారి ప్రియ శిష్యుడు. ఇతని దగ్గర శిష్యరికం తీసుకున్నందువలన ఈ ఆరేకల్ గ్రామంలో ఘనముగా వెలిసి ఈ జల్లి నాగన్న తాత ఈ జల్లి నాగన్న తాత యొక్క మహిమలకు ఈ చుట్టుపక్కల గ్రామాలు అన్నీ ఇతనికి దాహోసం అయిపోయినాయి. అంటే ఇతనికి ప్రియ శిష్యులుగా అయిపోయినారు. అంటే ఇతన్ని చేసిన చిన్నతనం నుండి సమాధిలోకి పోయేంత వరకు అన్ని కార్యక్రమాలు సత్య మార్గంలోనే నడిచినాయి. అందువలన ఈ కార్యక్రమము చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, ఈ ఊరి ప్రజలు అందరూ కూడా ఈ తాత యొక్క భక్తికి దాసోహం అయిపోయి అందరూ పూజ పూజా కార్యక్రమాలు నెరవేరుస్తున్నారు. ఈ జల్లి నాగన్న తాత దత్తాత్రేయ పీఠాన్ని అధిష్టానంలో తీసుకొని ఉన్నారు. అంటే దత్తపీఠంలో గురు దత్తపీఠంలో శిష్యరికం తీసుకొని పూజా కార్యక్రమాలు అన్నీ నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇతని గురు కులానికి సాయిబు అయినప్పటికీ దత్తపీఠాన్ని ఎన్నుకొని సర్వ కులాలు ఒకటే, భగవంతుడు ఒకటే అనే విధంగా ఈయన చాటి చెప్పినారు. నా పేరు బడే షావలి, నా గ్రామం గంజహల్లి. నేను గంజల బడే సాబ్ తాత వారి ఎనిమిదవ తర కనబడింది.